ఆ హోంమంత్రి అనిత గారు కనీసం హుందాతనం మాట్లాడేటప్పుడు దాంట్లో ఒక విజ్ఞత, ఒక స్థాయిలో మనం మాట్లాడుతున్నాం అంటే ఉండాలని కూడా అనుకోవట్లే. ఎక్కడో డ్రగ్స్ పట్టుకుంటే జగన్ గారి గురించి మాట్లాడుతున్నారు ఆమె. చంద్రబాబు నాయుడు గారు వచ్చంటే ఉక్కు పాదం పెట్టాడంట బెల్ట్ షాపుల మీద. పెడితే ఈ ఒక్క నెలలోనే 100 కోట్ల రూపాయల అమ్మకాలు తగ్గిపోయినాయంట. పోయిన అక్టోబర్ నెలతో ఈ అక్టోబర్ నెల అమ్మకాలన్నీ పోల్చితే 430 కోట్ల రూపాయల అమ్మకాలు తగ్గినాయంట. అంటే నువ్వు ఈ నెలలో ఉక్కుపాదం పెడితే 100 కోట్లు తగ్గితే మరి 16 నెలల నుంచి పెట్టకపోతే ఎన్ని వందల కోట్లు సంపాదించారు మీ వాళ్ళు బెల్ట్ షాపుల మీద? అసలు విషయం ఏంటంటే ప్రభుత్వ మద్యానికి ప్యారలల్గా సమాంతరంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మీ సొంత బ్రాండ్లు సొంత హాలోగ్రాములతో సహా తయారు చేసి దాన్ని సెపరేట్ పంపిణీ వ్యవస్థ ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులే అమ్మిస్తుంటే ఈ అమ్మకాలు పడిపోయినాయి. లేదా మళ్ళీ అదే వార్తలో ఇంకొక పాయింట్ కూడా రాశారు, ఎక్సైజ్ అధికారులు విశ్లేషిస్తున్నారంట ఎందుకు అమ్మకాలు పడిపోయినాయి, సడన్గా ప్రజలు తాగుడు అలవాటు మానేశారా, లేదా నాటుసారా ఎక్కువ దొరుకుతుందా, లేదా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు పన్ను చెల్లించకుండా ఇతర ప్రాంతాల నుంచి తెచ్చి దొంగ సరుకు అమ్ముతున్నారా, లేదా మత్తు పదార్థాల గంజాయి లాంటి వాటి వినియోగం పెరిగిపోయిందా, వాటికి ఎక్కువ అలవాటు పడుతున్నారా అని కూడా ఒక విశ్లేషణ జరుగుతుందంట. ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగడం ఏంటి, ఇంకా ఇంత దారుణమా అని చంద్రబాబు నాయుడు గారు బాధపడిపోయారని వాళ్ళ పత్రికల్లో రాశారు. మళ్ళీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లో, క్రికెట్ టీము గెలిస్తే ఆ క్రికెటర్ ఫోటో, తండ్రి కొడుకులు ఫోటోలు, ఇంకెవరి ఫోటోలు లేవు. క్రీడా శాఖ మంత్రులు కానీ వీళ్ళు ఎవరు లేరు ఈ రాష్ట్రంలో, స్పోర్ట్స్ మినిస్టర్లు వాళ్ళు ఎవరు లేరు. భారత ప్రపంచ కప్పు కొడితే కూడా అందులో కనీసం ప్రధానమంత్రి ఫోటో కూడా ఉండదు. ఎవడు సక్సెస్ అయినా మన అకౌంట్లో వేసుకోవడమే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలను నేను తెచ్చానంటారు. ఆయన రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు కడితే నేను తెచ్చానంటాడు. క్రెడిట్ చోరీ. మంచి అయితే మన అకౌంటు, తప్పు జరిగితే పక్కోడి అకౌంటు.